సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత భేటీ అయ్యారు. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధనకై జూన్ 17న చేపట్టనున్న రైలు రోకో కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని కోరిన ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత బీసీ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించిన సీపీఎం రాష్ట్ర కార్యదర్శి. ఈ సందర్భంగా విలేకరులతో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్ అమలు కోసం గత 2 ఏళ్లుగా ఉద్యమిస్తున్నాం. అందులో భాగంగా బీసీలకు 42% రిజర్వేషన్లు బిల్లును అసెంబ్లీ ఆమోదించింది. రాష్ట్రపతి ఆమోదానికి ఈ బిల్లు 3 నెలల క్రితం వెళ్లప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి బీసీలకు తీరని అన్యాయం చేస్తోందని ఢిల్లీకి వెళ్లడంలో హాఫ్ సెంచరీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీతో ఈ అంశంపై మాట్లాడకపోవడం శోచనీయమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచాలంటే ఉద్యమ బాటనే మార్గం అని అన్నారు.
Madam madam.
జై యూపీఎఫ్, జై యూపీఎఫ్, జై కవితక్క, జై బీసీ, జై పూలే, జై పూలే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కవితక్క ఐక్యత.
జై జాగృతి, జై బీసీ. Madam madam.
జై యూపీఎఫ్, జై యూపీఎఫ్, జై కవితక్క, జై బీసీ, జై పూలే, జై పూలే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కవితక్క ఐక్యత.
పైకి వెళ్దామా? ఇక్కడ ఇద్దామా వినతి పత్రం? నమస్తే, బాగున్నారా?
అన్నా.